ఆనాడు ఎమ్మెల్యేలు మారితే మీరు మంత్రులు చేశారు కనీసం మేము అట్లా కూడా చేయలేదు మారిందా మారలేదా వాళ్ళు మేము మారనే లేదు ముఖ్యమంత్రిని అభివృద్ధిలో కలిసి వచ్చినామంటూరు మీరు మంత్రులు చేసిన వాళ్ళు మంత్రులు చేసిన వాళ్ళు డిస్క్వాలిఫై కాలేదు ఉప ఎన్నికలు రాలేదు భాజపా గవర్నర్ దగ్గర పోయి మంత్రులే చేసి ఐదేళ్ళు మంత్రి పదేళ్ళు ఒక ఆయన ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు మా నాలుగు నాలుగున్నర ఏళ్ళు మాత్రే చేసింది ఎన్నాడు ఉప ఎన్నికలు రాలే కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి వచ్చే ఉప ఎన్నికలు వచ్చేవారమే ఉప ఎన్నికలు అంటూరు అధ్యక్ష ఎట్లు వస్తాయి అధ్యక్ష చట్టం మారలే న్యాయం మారలే స్పీకర్ ఆఫీసు సేమే ఉంది పాలకపక్షం ప్రతిపక్షం అట్లనే ఉంది రాజ్యాంగం అసలే మారలేదు ఇంక ఎట్లు వస్తాయి అధ్యక్ష ఉప ఎన్నిక లాకర్తం కాలేదు ఏ రాజ్యాంగం ప్రకారం వస్తాయి అధ్యక్ష డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారము గత అనుభవాల దృష్టి ఎప్పుడు కూడా పార్లమెంట్ ప్రాక్టీసెస్ లో ప్రాక్టీసెస్ అండ్ ప్రొసీజర్స్ అని ఉంటాయి అధ్యక్ష చట్టంలో గ్రే ఏరియా ఉన్నప్పుడు గతంలో ఎలాంటి విధి విధానాలను ఆచరించిండో సాంప్రదాయాలు ఎట్లున్నాయని ఆయన చూస్తారు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ సాంప్రదాయాలను ఈ సభ ఆచరించిందో అచ్చం గదే సాంప్రదాయాలను మనం ఆచరిస్తాం అధ్యక్ష